50 years female patient నా దగ్గరికి వచ్చారు ఈరోజు ఆయాసము, మధ్య మధ్యలో పిల్లి కూతలు ఉన్నాయని చూపించుకోవటానికి. సో డీటెయిల్డ్ హిస్టరీ తీసుకుంటే మనకి తెలిసింది ఏంటి అంటే తను 10 ఇయర్స్ నుంచి స్టిరాయిడ్స్ అనేవి వాడుతున్నారు, ప్రెడ్నిజోలోన్ 10 mg. Even తనకి మూన్ షేప్ ఫేస్ కూడా వచ్చేసింది. తనకి కాలు నొప్పులు ఉన్నాయని చెప్పి 10 ఇయర్స్ బ్యాక్ చూపించుకుంటే అప్పుడు రాశారంట. అవి వేసుకుంటుంటే తగ్గుతుంది కదా అని దాన్ని అంతే మెడికల్ షాప్ లో తీసుకొని కంటిన్యూ చేశారు. స్టిరాయిడ్స్ అనేవి డాక్టర్ prescription లేకుండా అన్ని ఇయర్స్ తీసుకోకూడదు. సో తీసుకోవటం వల్ల ఎడ్రినల్ గ్లాండ్ సప్రెస్ అవుతుంది, ఒబెసిటీ వస్తుంది, షుగర్స్ హై వస్తాయి, బీపీ హై ఉంటాయి, ఇన్ఫెక్షన్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి, కాల్షియం తగ్గిపోతాయి, బోన్ వీక్ అవుతాయి, ఇంకా చాలా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. అండ్ ఇప్పుడు తనకి మనం స్టిరాయిడ్ కూడా సడన్ గా స్టాప్ చేయకూడదు, తక్కువ డోసెస్ తో ట్యాపర్ చేసుకుంటూ స్టాప్ చేయాలి. ఒకవేళ కాలు నొప్పులు కనుక పెరిగితే ఇది స్టాప్ చేసే దాంట్లో స్టిరాయిడ్ స్పేరింగ్ బయోలాజిక్స్ కానీ మెథోట్రెక్సేట్ కానీ అలాంటివి యూజ్ చేయాల్సి వస్తుంది. ఇది ఇప్పుడు ఎందుకు వీడియో చేస్తున్నాను అంటే చాలా మంది బీపీ ఉన్నా, షుగర్ ఉన్నా, థైరాయిడ్ ఉన్నా, వేరే క్రోనిక్ ఇబ్బందులు ఉన్నా డాక్టర్ దగ్గర చూపించుకోకుండా మధ్య మధ్యలో డైరెక్ట్ గా ఫార్మసీలో తీసేసుకొని యూజ్ చేస్తూ ఉంటారు. దానివల్ల కాంప్లికేషన్స్ పెరుగుతాయి. సో ప్లీజ్ ఒక 2 to 3 months కి ఒకసారి డాక్టర్ అడ్వైస్ తీసుకొని ఏమైనా చేంజ్ చేయాలా లేదా డోసెస్ అనేది కనుక్కొని యూజ్ చేస్తే ఇలాంటి ఇబ్బందులు రావు.